Hi friends, sr tailors. ఈరోజు మనం blouse cutting, prince cut blouse cutting ఇది ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది చాలా ఈజీగా అయితే సింపుల్గా అయితే మీకు ఈజీగా అర్థమయ్యేలా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే బ్యాక్ అంటే బ్యాక్ సైడ్ ఉక్సులు, ఫ్రంట్ పార్ట్ మామూలుగా ఉక్సులు ఉండవు, బ్యాక్ సైడ్ అనమాట ఉక్సులు అనేది. అలాగే ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది మొత్తం సింపుల్ ఈజీగా అయితే మీకు చూసి కొత్త వారైనా సరే దాన్ని బట్టి మనం ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఎలా కట్ చేసుకోవాలి అనేది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. అలాగే ఇంకా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని ప్రెస్ చేయండి. ప్రెస్ చేస్తే కానీ నోటిఫికేషన్ రాదు మీకు, మీరే ముందుకు చూడొచ్చు. మనం ఫాస్ట్గా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం, ఓకేనా? వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ ఉండి మర్చిపోకుండా. ఓకే ఫ్రెండ్స్, ఇంకైతే blouse prince cut blouse cutting అనమాట. ఇది ఈజీ ప్రాసెస్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. మనం ఎప్పుడైనా సరే ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తూ అంటే మన ఉక్సులు అనేది ఇది ఫ్రంట్ పార్ట్కి, ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఉక్సులు రావాలి మనకి. బ్యాక్ పార్ట్ ఉక్సులు రావాలంటే మనం బ్యాక్ అనేది ఈ టైప్ కట్ చేసుకుంటాం మనం. ఇప్పుడు ఏంటంటే ఇలా పెట్టుకోవాలి, బ్లౌజ్ క్లాత్ అనేది ఇలా వేసుకోవాలి, ఇలా వేసుకోవాలి. అంటే ఏకణం అనేది ఆ వైపు ఉండాలి మనకి, ఓపెన్ అనేది మన వైపు ఉండాలి. అంటే రెండు పీసులు రావాలి. బ్యాక్ పార్ట్ అనేది రెండు పీసులు వస్తే ఫ్రంట్ పార్ట్ అనేది అంటే సింగిల్ పీస్ వచ్చింది, మనకి ఏకణం రావాలి. ఓకేనా? ఇప్పుడు ఏ విధంగా కట్ చేసుకోవాలని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది బ్యాక్ పార్ట్ అనేది 16 అంగుళాలు ఉంది, అంటే చిన్న బ్లౌజే 16 అంగుళాలు ఉంది. 13.5 ఈ బార్ ఉంది. చూడండి, గట్టి లాగబాకండి, లాక్కుండా ఇలా కొల ఉంది. కొలిస్తే ఎంత ఉందో చూసారు కదా, 8 అంగుళాలు ఉంది. ఇది బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ అంటే ఇలాగా మనకి చూసారు కదా, ఓపెన్ అనేది మన వైపు ఉంటుంది. ఖర్చు అనేది పెట్టాను నేను. ఖర్చు అంటే ఎంత పెట్టను, అంచులు ఉన్నాయి కాబట్టి కట్ చేస్తాను నేను. ఖర్చుగా అనేది పెట్టుకోండి కన్ఫామ్గా, ఎందుకంటే ఉక్సులు పెట్టి కాజులు పెట్టి రావాలి కాబట్టి ఖర్చు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం 13.5 బ్యాక్ పార్ట్ అనుకున్నాం కదా, బారు 13.5 అంటే 14.5 బారు పెడుతున్నాను, 14.5 చూసారు కదా. అంటే అంగుళం యాడ్ చేసుకోండి, ఖర్చులు కింద పైన ఖర్చులకి యాడ్ చేసుకోండి. 16 అంగుళాలు బ్యాక్ లూజ్ కాబట్టి 8 అంగుళాలు, 8 అంగుళాలు ఇక్కడ కూడా 8. చంక డౌన్ అనేది ఈ బ్లౌజ్కి ఎంత ఉంటే అంత పెట్టేస్తున్నాను నేను. కింద ఖర్చు, పైన కూడా అసలు ఖర్చు. బ్యాక్ పార్ట్ రెండు పాయింట్లు ఇట్లాగా జాయింట్, రెండు జాయింట్లు ఇట్లా కలిసేటట్టు చూసుకుని ఇలా సెంటర్ చేసుకోండి. సెంటర్ చేసుకుని ఇలాగా కింద ఖర్చు పైన కూడా ఖర్చు రెండు పాయింట్ పెట్టేసుకుని ఇలాగా నెక్ అనేది కరెక్ట్గా వచ్చేసింది.
ఇప్పుడు షోల్డర్, ఇప్పుడు మనం ఇక్కడ నుంచి ఇక్కడికి 16 అంగుళాలు అంటే 8 అంగుళాలు పెట్టాం. 8 అంగుళాలకి ఇలా ఇలా పెట్టేసుకోండి. ఇక్కడ 8 అంగుళాలు మనం మార్కింగ్ నుంచి 8 అంగుళాలు పెట్టేసుకుని సెంటర్ చేసుకోండి. సెంటర్ పాయింట్ అంటే 4 అంగుళాలు సెంటర్ చేశాను. అంటే ఈ షోల్డర్ కోసం ఈజీ ప్రాసెస్ చెప్తాను మీకు. ఇప్పుడు ఈ జాయింట్ ఉంది కదా, షోల్డర్ జాయింట్ ఎంత ఉందో కొలవండి. చూసారా, 2.25 ఉంది. మ్యాక్సిమం నేను 2.25 అంటే అంగుళం పాయింట్, అంగుళం పాయింట్ ఖర్చు, అంగుళం పాయింట్ అంటే 2.25 వచ్చింది ఖర్చు, అసలు ఖర్చు ఇలా పెట్టేసుకోండి, కరెక్ట్గా వచ్చేసేది మీకు. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉందో చూద్దాం. ఇక్కడ నుంచి ఇక్కడికి 2.25 పాయింట్ ఉంది, అంటే మార్కింగ్ కాడ నుంచి 2.25 పాయింట్ అంటే చూడండి, నేను అనేది ఒక పావు ఇంచు ఎక్కువ పెంచుతున్నాను. డీప్ అనేది రౌండ్ నెక్ కాబట్టి రౌండ్గా కట్ అవ్వాలి కాబట్టి మనం ఒక పాయింట్ అనేది పావు ఇంచు అనేది పెంచాం. చూసారా, బ్యాక్ పార్ట్ కటింగ్ అనమాట ఇది. ఇది కాబట్టి మనం బ్యాక్ పార్ట్ కట్ చేసేప్పుడు అటు వేసుకుంటాం, ఇదేమో ఇటు వేసాం, అంతే, తేడా ఏం లేదు. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ అనేది కట్ చేస్తాం. చూసారా, మనం ఇది ఖర్చు కోసం మనం ఇక్కడ కట్ ఇచ్చేసాం కదా, ఖర్చుల కోసం. ఈ డాట్స్ కూడా దాని తర్వాత చెప్తాను లాస్ట్లో, మీరు ఎట్టా చూస్తూ ఉండండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేద్దాం. ఫ్రంట్ కట్ అంటే ఫ్రెంచ్ కట్ బ్లౌజ్ అంటే ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది చాలా ఈజీగా చెప్తాను చూడండి. ఇప్పుడు అంటే దీనికి క్రాస్ కటింగ్ ఏమి ఉండదు, ఇక క్రాస్ కటింగ్ ఏమి ఉండదు కాబట్టి మనం స్ట్రైట్గానే పెట్టేసుకోండి, ఎందుకంటే జాయింట్ మనకి కలిసి రావాలి. ఇప్పుడు మనం ఇక్కడ మార్కింగ్ ఇచ్చాం కదా, ఈ మార్కింగ్ అనేది ఇక్కడ తీసేయండి, ఎందుకంటే మనకి ఇక దీనికి జాయింట్ ఏమి ఉండదు, ఖర్చు ఏమి ఉండదు కాబట్టి ఈ ఖర్చులు ఇచ్చాం కాబట్టి మనం ఇలా ఇలా పెట్టేసుకుంటాం స్ట్రైట్గా. చూడండి, పైన అటు పక్క ఇటు సైడ్ రెండు సైడ్లు ఖర్చు తీసేయండి. తీసేసి మనం ఫ్రంట్ నెక్ అనేది ఎంత ఉంటే అంత కరెక్ట్గా ఇలా పెట్టేసుకోండి. ఇప్పుడు దీనికి క్రాస్ బెల్ట్ ఉంది, మనకు క్రాస్ బెల్ట్ అయితే పెడతలేదు మనం. ఇలా స్ట్రైట్ మార్క్ ఇచ్చాను. ఇప్పుడు ఏం చేస్తారంటే చూడండి, ఇక్కడ నుంచి మనం ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ పెట్టాం కదా, బ్యాక్ పార్ట్ నుంచి 30 అంగుళం ఖర్చు అనేది యాడ్ చేసుకోండి. సింపుల్ ఈజీ ప్రాసెస్ మీకు చెప్తాను. 30 అంగుళం ఖర్చు అనేది యాడ్ చేశాను ఇలాగా, చూసారు కదా. ఇప్పుడు మనం కట్ చేద్దాం. ప్రిన్స్ కట్ అనేది మనం బ్యాక్ పార్ట్ తీసేసిన తర్వాత చెప్తాను మీకు.
చూసారు కదా, మనకి ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాం మనం. ఈ విధంగా మార్కింగ్ చేసిన తర్వాత చూడండి, ఇప్పుడు చిన్న బ్లౌజ్ కాబట్టి మనం ఇక్కడ 3 అంగుళాలు పెడుతున్నాం. ఇక్కడ నుంచి ఇక్కడ 10.5 పెడుతున్నాను నేను, 10.5. ఇక్కడ 3 అంగుళాలు పెట్టాం, ఇక్కడ 10.5 పెట్టాం. పైనుంచి ఏం చేస్తారంటే ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకోండి. హాఫ్ ఇంచ్ యాడ్ చేశాను. ఇప్పుడు ఇక్కడ నుంచి అంగుళంకి ఇక్కడ మార్కింగ్ చేస్తున్నాను. ఇక్కడ నుంచి 2 అంగుళాలు అంటే బ్లౌజ్ని బట్టి పెట్టుకోవాలి మీరు. ఈ బ్లౌజ్ని బట్టి అయితే నేను పెడుతున్నాను. ఫ్రంట్ పార్ట్ 8 అంగుళాలు ఉంది. 8 అంగుళాలు ఉంది కాబట్టి క్రాస్ బెల్ట్ కూడా చూద్దాం ఒకసారి ఎంత ఉందో. చూసారు కదా, 6 అంగుళాలు ఉంది. 6 అంగుళాలు అంటే 1 2 2 అంగుళాలు ఎక్స్ట్రా ఉంది కాబట్టి మనం 2 అంగుళాలు ఇక్కడ యాడ్ చేసుకుందాం. చూసారు కదా, 2 అంగుళాలు ఇక్కడ పెట్టేసుకుందాం. ఇలా షేప్ అనేది చూసుకోండి ఇక్కడ. చూసారా, ఈ షేప్ అనేది మనం రౌండ్ షేప్ అనేది ఇలా చేసుకున్నాం. ఈ విధంగా రౌండ్ షేప్ అనేది రావాలి, ఈ విధంగా రావాలి. ఇలా క్రాస్ ఇచ్చుకోండి, మళ్ళీ ఇక్కడ క్రాస్గా కలిపేసుకోండి. అంటే మనం ఒక హాఫ్ ఇంచ్ అనేది యాడ్ చేసాం. చూడండి, ఇక్కడ 30 అంగుళం అనేది మనం ఖర్చు ఇచ్చుకున్నాం. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉంది అనేది చూడండి. ఇది ఖర్చు. చూసారు కదా, ఈ విధంగా అనేది మీరు కట్ చేసుకుంటే చాలా ఈజీగా ప్రిన్స్ కట్ అనేది ఈజీగా అయిపోద్ది అనమాట. నేనైతే కట్ చేస్తున్నాను చూడండి. ఇప్పుడు చూసారు ఫ్రెండ్, ఈ విధంగా అయితే మనం కటింగ్ అనేది అయిపోయింది. చాలా ఈజీగా అయితే మీకు చెప్పాను అనుకుంటాను. అసలు ఏ లెక్కలు లేకుండా ఈజీగా అయితే చెప్పాను అనుకుంటాను నేను. డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూసారు కదా, సారీ నేను మీకు గుంట తీస్తాం కూడా చెప్పలేదు, మర్చిపోయాను నేను. ఇప్పుడు గుంట తీద్దాం. ఇప్పుడు ఈ విధంగా ఉంది కాబట్టి మనం గుంటను కూడా లైట్గా తీసేసుకోండి. చూసారా, ఈ విధంగా అనేది గుంటను కూడా తీసాను నేను. ఓకే ఫ్రెండ్స్, మీకు అది అర్థమైంది అనుకున్నా. నేను డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కూడా ఏ విధంగా మనం ఇక్కడ డాట్స్ పెట్టుకోవాలని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేద్దాం.
హ్యాండ్స్ వచ్చి అయితే మనకి చిన్నగా ఉండే, అంటే 10.5 అనేది బారు పెట్టమన్నారు హ్యాండ్స్ అనేది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ కొలుస్తున్నాను నేను, ఎంత ఉందనేది 6 అంగుళాలు ఉంది. 6 అంగుళాలు ఎలాడుపు అనేది వస్తుందా లేదా అనేది చూసుకున్నాను. 6 అంగుళాలు అనేది పెట్టేసుకున్నాను. అంటే 10 అంగుళాలు, 10.5 అంటే బారు, 10.5 ఖర్చు హాఫ్ ఇంచి, 11 అంగుళాలు. ఈ అంటే చిన్న బ్లౌజ్ కాబట్టి 32 అంగుళాలు చెస్ట్ వచ్చింది. అంటే 16 16 32 కాబట్టి మనకి 3 అంగుళాలు అనేది డౌన్ దింపుతున్నాను. ఇక్కడ లూజు 9.5 ఉంది. మామూలుగా మనం చిన్న బ్లౌజ్ కాబట్టి అంటే మామూలుగా అయితే 9 అంగుళాలు ఉంది. కింద మనం లూజ్ చూసుకున్నాం, 9 అంగుళాలు పెట్టేసుకున్నాం ఖర్చు. ఇక్కడ 6 అంగుళాలు ఉంది కదా, 6 అంగుళాల నుంచి సగం 3 అంగుళాలు, సగం 1.5, 1.5 నుంచి హాఫ్ ఇంచి యాడ్ చేసుకోండి. ఇలాగా ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాను. ఇప్పుడు కట్ చేద్దాం. చూసారా, గుంట కూడా తీసాం మనం. ఈజీగా అయితే మీకు చెప్పాను అనుకున్నాను నేను. ఈజీ ప్రాసెస్తో కటింగ్ అనేది అయిపోయింది. మీకు వీడియో నచ్చింది మాత్రం ఒక లైక్ కూడా మర్చిపోకుండా, అలాగే ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆలని ప్రెస్ చేయండి. ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ వచ్చింది. వీడియో పెట్టినా సరే మీరే ముందుకు చూడొచ్చు. చూసారు కదా, ఇప్పుడు బ్యాక్ పార్ట్ మనం కట్ చేసుకున్నాం కాబట్టి మనం చూడండి. ఇప్పుడు ఇక్కడ ఖర్చు జాయింట్ ఉంది కదా, ఇక్కడ ఖర్చు వదిలేసుకుని ఇలా ఒకలా ఉన్నాయి. ఇది అస్సలు జాయింట్ దగ్గర అస్సలు మనం ఎక్కడి నుంచి ఇక్కడికి ఎంత ఖర్చు పెట్టామో కొలుచుకోండి ముందుగానే. చూడండి, 1.5 పాయింట్ ఉంది. 1.5 పాయింట్ అనేది నేను ఇక్కడ పెట్టేస్తున్నాను. 1.5 పాయింట్ చూసారు కదా. ఇక్కడ నుంచి అంగుళం యాడ్ చేసుకోండి. ఏంటి ఇప్పుడు ఈ ఖర్చు ఇక్కడ నుంచి దాట్సు ఇలా క్రాస్ తీసేద్దాం. ఇక్కడ నుంచి పాయింట్ తక్కువ అంగుళన్నర పాయింట్ ఉంది కదా, అంగుళన్నర పాయింట్ అనేది ఇక్కడ జాయింట్ ఇక్కడ ఇస్తున్నాను మార్కింగ్. ఇప్పుడు మనం కుట్టేటప్పుడు ఈ స్ట్రైట్కి రావాలి, ఇలా క్రాస్ రావాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న ఖర్చు అనేది మనం కట్ చేస్తున్నాం. చూసారు కదా, ఈ విధంగా రావాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ మార్కింగ్ నుంచి ఈ కాట దగ్గరికి సెంటర్ చేసుకోండి. చూడండి, 7 అంగుళాలు ఉంది, 7.25 ఉంది, 3.5 పాయింట్.
ఇప్పుడు మనకి ఏమైందంటే ఇది ఇప్పుడు బ్లౌజ్ అనేది ఫ్రంట్ పార్ట్ అనేది ఏకనం ఇలా వచ్చింది. చూసారు కదా, ఇలా వచ్చింది. ఇప్పుడు మనం 30 అంగుళం ఖర్చు పెట్టాం కదా, ఈ 30 అంగుళం ఖర్చు అనేది మనం కుట్టిన తర్వాత ఈ విధంగానే వెళ్ళిపోద్ది. 8 అంగుళాలు తయారు వచ్చింది. అప్పుడు చూసారు కదా, 8 అంగుళాలు అనేది తయారు వచ్చేసింది. చూడండి, 8 అంగుళాలు అనేది కరెక్ట్గా వచ్చేసింది. ఒకదాని మీద ఒకటి కుట్టింది కదా మనం, 8 అంగుళాలు కరెక్ట్గా వచ్చేసింది. బ్లౌజ్ అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోద్ది. ఇక మనకు ఇటు అటు ఇటు లెక్కలు చూసుకోవాల్సింది కరెక్ట్గా సరిపోద్ది అనమాట. ఓకే ఫ్రెండ్స్, మనం వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ మర్చిపోకుండా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఇక మనం. ఓకేనా?